నెక్స్ట్ ధనుసు రాశి వాళ్ళకి ఎలా ఉండబోతుందండి?
తప్పకుండా అమ్మ. ధనుస్సు రాశి వారికి మొన్న ఎక్కడో ఒక కామెంట్ విన్నాను, మా అంత దురదృష్టవంతులు ఎవరు లేరు ధనుస్సు రాశి వారిని, అసలు ఎప్పటి నుండైనా కూడా మాకు దురదృష్టమే ఉంటుంది అనేటువంటి వారు మొన్న ఏదో వీడియోలో కామెంట్ పెట్టారు. అమ్మ ఎప్పుడు అట్లా అనుకోవద్దు తల్లి, ధనస్సు రాశి వారు ఉన్నంత న్యాయబద్ధంగా ఎవ్వరున్నారు విన్నారా? చాలా అంటే చాలా ధర్మంగా ఉంటారు మీరు, 100%
అయితే మంచి వాళ్ళకే కష్టాలు అంటారు కదా, కాబట్టి వారికి
ధర్మంగా ఉంటారు. ఒకరి పొట్ట కొట్టాలి అనేటువంటి ఆలోచన అయితే వీరికి ఉండదు ఖచ్చితంగా కూడా. ఉన్నంతలా గడిపేస్తూ ఉంటారు. ఇంకా అవసరమైతే వీరి చెయ్యి చాలా పెద్దది, 10 ఇయ్యి అంటే 20 ఇచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది, ఇంత అన్నం పెట్టమంటే ఇంత అన్నం పెట్టేటువంటి పరిస్థితి. కానీ వీరి బిహేవియర్ మూలకంగా, వీరి మాస్ లాంగ్వేజ్ కానీ, అంటే కొంత విధానం కావచ్చును, దాని మూలకంగా కొంచెం బ్యాడ్ అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది.
వాళ్ళు ఎక్స్ప్రెస్ చేసే విధానం అని.
అయ్యో అమ్మగారు ఇంత కోపానిగా మాట్లాడారేంది, లేదా సార్ ఇట్లా మాట్లాడారేంటి, నిన్ననే మంచిగా నాకు డబ్బులు ఇచ్చిండు, ఇవాళ ఇట్లా మాట్లాడింది అనేటువంటి బాధ ఇట్లా ఉంటుంది వర్కర్స్కి కానీ మీ తోటి కొలీగ్స్కి కానీ ఇట్లా. కనుక మీరు మీ నోరు మీకు శత్రువు అని చెప్పి చెప్తున్నాను. కనుక ఎక్కువ మాట్లాడకండి. ఇప్పుడు విషయం వర్షం పడుతున్నది, గొడుగు తీసుకుపోమని చెప్తున్నాను, నేను ఎప్పుడు ఇంతే వర్షంలో పోతానని తడుస్తూ ఉంటానంటే ఏందన్నట్టు పిచ్చి అంటారు. కనుక గొడుగు అనేది పట్టుకొని పోండి. కనుక మీరు ఎక్కువ మాట్లాడకండి, మాస్క్ పెట్టుకోండి ఇప్పుడు, వినరా?
ఓకే,
అట్లా ఉంటే బాగుంటుంది. మరి మీకు ద్వితీయ భావానికి వచ్చింది ఇక్కడ కనుక ద్వితీయ భావము ఒక ల్యాండ్ అమ్ముడు పోవటం లేదు, అమ్ముడు పోతుంది, డబ్బులు కలిసి వస్తాయి. రెండవ స్థానం డబ్బు స్థానం కనుక శని వక్ర దృష్టి వచ్చి మీకు గత 2016 నుండి 20 దాకా నలిగిపోయి ఉన్నారు. ఈ యొక్క శని పీరియడ్లో 21లో కూడా పెద్దగా బాగాలేదు, 22, 23లో మాత్రం బాగుంది ఖచ్చితంగా. 23 అయితే అద్భుతం. ఏమున్నా 24 జనవరి ఫిబ్రవరి నుంచి బాగాలేదు. కనుక మీరు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంది, ఇప్పుడు కూడా బాగాలేదు, ఇప్పుడు ఈ ఇయర్ కూడా. కానీ శని వక్రం వచ్చి ఈ 3 నెలలలో మీకు ఒక మిరాకిల్ ఇచ్చిపోతాడు ఖచ్చితంగా కూడా.
రైట్
ఒక మిరాకిల్ అంటే ఏదో ఒక గిఫ్ట్ ఖచ్చితంగా మీకు ఇచ్చే వెళ్ళిపోయేటువంటి పరిస్థితి ఉంది. కనుక మీరు ఈ విషయాన్ని గమనించుకొని శని భగవానుడిని ప్రసన్నం చేసుకోండి.
రైట్.
చక్కగా కూడా ఆవ నూనెతో ప్రతిరోజు దీపారాధన చేయండి. 139 రోజులు కూడా ఖచ్చితంగా ఏదో ఒక రోజు ఒక్కరోజు చాలంటారు.
ఏదో చెప్పలేం, జాక్పాట్ మీకు ఇచ్చేటువంటి పరిస్థితి ఉంది.
సో
ఖచ్చితంగా ఆల్ the best.
ఇప్పటి వరకు బాగాలేని వాళ్ళకి ఇప్పుడైతే మంచి దశ రాబోతుంది అని అంటారు.
మరి మీ జాతకంలో మేబీ ఏమైనా నీచబడ్డటువంటి దశ నడుస్తున్నా లేదా కొంచెము బాగా లేని దశలు నడుస్తున్నా కూడా చెప్పలేం.
ఆ పర్సనల్ horoscope చూపించుకుంటే డెఫినెట్గా తెలుస్తుంది.
అంతే అంతే అంతే.
రైట్, ధన్యవాదాలు గురుగారు.
మహాదేవ.